హాయ్, నమస్తే అండి. నేను మీ ఇమ్రాన్ ఖాన్. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఈ రోజు ఏమంటే, సారీ అండి, కొత్త లొకేషన్ అనుకున్నారు. మన సేమ్ లొకేషనే, బట్ ఏమంటే లోపల కాలేజ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అందుకని మేము కొద్దిగా బయట అయితే వీడియో అయితే చేస్తున్నాము. సో నేను చెప్పినా కదా, కంటిన్యూగా ఇటియోస్లోనే పెడతానని చెప్పి, ఈ రోజు కూడా Etios, రెండు ఇటియోస్లు అయితే తేవడం అయితే జరిగింది. రెండు ఇటియోస్లు అయితే తెచ్చేసినాను. మంచి ఇటియోస్లతో వచ్చినాను. అది కూడా రావడం కూడా ఒకటి తక్కువ మోడల్, ఒకటి హై మోడల్, రెండు బండ్లతో వచ్చినాను. సో వీడియోలో వెళ్ళే ముందర ఏమంటే ఇంకో విషయం, ఎందుకంటే ప్రతి వీడియోలో ఒక విషయం అనేది చెప్పుకోవడం మనకు సహజం అండి. ఎందుకంటే మనం చెప్పుకోవాలా ప్రతిసారి కూడా ఒక వీడియోలో ఒక చిన్న విషయం అని చెప్పి. కొందరు అడిగినారు, ప్లస్ కొందరు చెప్పుకుంటున్నారు. ఏమంటే ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి వేస్తారు అంటే ఒక బండే చూపించి ఒక బండే అమ్మాలని చెప్పి కాన్సెప్ట్లో ఉంటారని చెప్పి. నా ఉద్దేశం అది కాదు. ఒక బండే అంటే ఒకటే చూపిస్తాను, ఎందుకు చూపిస్తాను అది క్లారిటీగా నా సబ్స్క్రైబర్స్ కానీ నా వ్యూవర్స్ కానీ అందరికీ తెలుసు అనమాట. మనం ఎందుకంటే ఒక 10 బండ్లు చూపించినామంటే, అంటే నేను పోతాను, నేను కూడా ఇప్పుడు ఆఫీస్లో ఒక 50 బండ్లు ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఆ 50 బండ్లు కూడా చూపిస్తే కస్టమర్ అనేది కన్ఫ్యూజ్ అయిపోతాడు. అది నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఒపీనియన్ అది. కన్ఫ్యూజ్ కాకూడదు కస్టమర్. నేను ఇంకోటి కూడా చెప్పిన, మనం పెట్టే లొకేషన్లో కూడా ఒక బండి సింగిల్ ఒక బండే ఉండాలా. అట్లాంటప్పుడు మీకు క్లారిటీ ఉంటుంది. చూసే వాళ్ళు కూడా మైండ్ ఎక్కడ డిస్టర్బెన్స్ కాకుండా ఆ బండి మీదే ఉంటుంది. అందుకని ఆ కాన్సెప్ట్తోనే నేను ఇక్కడ బండి తీసుకుని రావడం అయితే జరుగుతుంది. సో ఎందుకు ఒక బండే పెడతానంటే, ఒక బండి అయితే క్లారిటీగా మీకు టోటల్గా ఒక బండి గురించి పూర్తి వీడియో చూపిస్తేనే ఒక కస్టమర్కి అర్థమయ్యేది. 100 బండ్లు చూపించేసి ఏమర్థం అవుతుంది? నేను అనేది 100 బండ్లు చూపించానంటే మీరు ఏ బండి ఏరుకోవాలో ఏ బండి అడగాలో మీకే బహుశా మీకు కూడా క్లారిటీ అనేది ఉండదు అసలు. ఎందుకంటే ఒక 10 Etios కనిపిస్తాయి ఒక వీడియోలో, అప్పుడు ఏం చేస్తారండి? ఆ 10 Etios కూడా అడగలేరు కదా. మనం ఏ వీడియో పెడతామో ఆ ఇటియోసే అడుగుతారు. అంటే ఇటియోస్నే కాదు, ఏ బండి పెట్టినా కూడా ఆ బండే మీరు ఖచ్చితంగా అడుగుతారు. అందుకని దానికోసమే నేను ఎవరు ఏమనుకున్నా ఎవరు ఎన్ని చెప్పినా కూడా సింగిల్ సింగిల్ వీడియోనే వేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి అదే నమ్మినాం, ఫస్ట్ సింగిల్ వీడియో వేద్దామని చెప్పి. ఇప్పుడు కూడా అదే చెప్తాను, సింగిల్ సింగిల్ వీడియోనే వేస్తాను. సో రైట్, ఇంకా బండి పరంగా మాట్లాడుకుంటే బండి 2013 ఎండింగ్, 14 రిజిస్ట్రేషన్ Etios అండి. Etios white colour. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు వైట్ సిల్వర్ రెండు వచ్చేసినాయి, గ్రే కొద్దిగా తగ్గినాయి. సో బండి చూసుకుంటే 2013 ఎండింగ్, 14 రిజిస్ట్రేషన్, జీడీ అండి, జీడీ వేరియంట్. ఎందుకంటే 13 ఈ బండి ఈ మోడల్ వచ్చి కొద్దిగా తగ్గిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికైతే, తగ్గినాయి బండ్లు అయితే. మనం కూడా ఈ మధ్య కాలంలో 13, 14 అయితే అమ్మలేదు, చాలా రోజులు అయింది అమ్మేసి అయితే. మనం అయితే కనుక ఈ బండి చూసుకుంటే 13, 14 అండి. వైట్ కలర్, మిల్కీ వైట్ అంటారు అనమాట దీనికి. జీడీ అండి. జీడీ అయితే మీకు అలాయ్ వీల్స్ అయితే రావు. అండ్ ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ అయితే ఒక 50% టైర్స్ ఉంటాయి, 50% టైర్స్ ఉంటాయి. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే insurance full insurance, comprehensive full insurance ఒక ఫ్రెష్గా కట్టినారనమాట. మేబీ ఒక 1 వీక్ టు 10 డేస్ అయింది ఇన్సూరెన్స్ కూడా కట్టి. బండి ముందర మనం షేప్ మాట్లాడుకుంటే షేప్ కామన్గా ఏమంటే మీకు టైప్ 1 వస్తుంది. 2013, 14, 15, 16 వరకు కూడా టైప్ 1 వస్తుంది. నేను దీని తర్వాత పెట్టబోయే బండి ప్లాటినం ఉంటుంది. కానీ ఇది షేప్ పరంగా మాట్లాడుకుంటే ప్లాటినం ఉంటుంది. ప్లాటినం షేప్ అనేది వాళ్ళు చేపించారు, బట్ యాక్సిడెంటల్ అయితే కాదు. వాళ్ళే వాళ్ళు ప్లాటినం షేప్ చేపించుకున్నారనమాట. సో రైట్, ఒకసారి బండి చూద్దాం రండి. ఇంకా గ్లాస్ విషయానికి వస్తే గ్లాస్ పరంగా మాట్లాడుకుంటే ఫ్రంట్ గ్లాస్ కూడా ఒక్కసారి గమనించుకోండి మీరు, 2013 ఉంటుందండి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒక్కసారి చూసుకోవచ్చు, 2013 మోడల్ ఉంటుంది. ప్రతి గ్లాస్ కూడా ఏ ఒక్క గ్లాస్ కూడా ఎక్కడ కానీ ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు. అంటే కొంతమంది కూడా ఇట్లా డౌట్ రావచ్చు, రావాలి కూడా. ఎందుకంటే ప్లాటినం చేసినారంటేనే ఏదైనా ముందర బండి తగిలింటుందా ఏమని చెప్పి డౌట్ రావచ్చు. చిన్న బండి అంటే ఎక్కడికైనా చిన్న తగిలినా కూడా మీ గ్లాస్ అనేది కంపల్సరీగా మీకు క్రాక్ అవుతుంది కదా. ఫ్రంట్ గ్లాస్ కూడా మారలేదు, మంచి ఒరిజినాలిటీ బండి. ట్రాక్ విషయానికి వస్తే ట్రాక్ కూడా I think 2020 వరకు, 2021 సంథింగ్ ఈ ఇయర్ వరకు ట్రాక్ అనేది మెయింటైన్ చేసినారు. దాని తర్వాత నుంచి ట్రాక్ అయితే లేదు, పక్కాగా లేదు. బండి అయితే క్వాలిటీ ఉంది అండ్ నాన్ యాక్సిడెంటల్ బండి. ఒకసారి లోపల కూడా చూడండి. లోపల కూడా చూసుకుంటే లోపల కూడా నీట్గా ఉందండి బండి. Double dash board, air bag బండి, నాన్ ఎయిర్ బ్యాగ్ అయితే కాదు, ఎయిర్ బ్యాగ్ బండి. లోపల కూడా చాలా నీట్గా ఉంది. ఒకసారి బండి చూసుకోండి మీరు. ఫ్లోర్ మ్యాట్ అయితే కంపల్సరీగా ఫ్లోర్ మ్యాట్ లేదు. ఇంకోటి ఏమంటే ఇది రిజిస్ట్రేషన్ అండి. రిజిస్ట్రేషన్ కూడా నేను చూపించాను మీకు. ఎందుకంటే మనము యూపీ, ఢిల్లీ, హర్యానా బండ్లు పెడతాము. ఈ రోజు తెచ్చిన బండు రెండు బండ్లు కూడా AP 16 Vijayawada passing బండ్లు. అంటే విజయవాడ పాసింగ్ అంటే మీకు ఏడైనా ఇంకో డౌట్ రావచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా మీకు వచ్చే డౌట్లు నేనే చెప్పేస్తాను. వాటర్ లాడ్ వెహికల్ అంటే ఏదైనా నీళ్ళల్లో మునిగిండే బండి అని చెప్పి అనుకుంటారు విజయవాడ అంటే. అది కాదు, పర్ఫెక్ట్ గా అది అయితే కాదు, 100% గా విజయవాడ మునిగిండే బండ్లు కాదు. ఎందుకంటే దాని ప్రీవియస్ దాని ముందరే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది బండ్లు అయితే కనుక. ఇంకా నంబర్ చూసుకుంటే AP 16 number కూడా మంచి ఫ్యాన్సీ నెంబర్ అండి, 9595 బండి నంబర్ కూడా చూసుకోవచ్చు మీరు. బండి అయితే బ్యాక్ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. ఎందుకంటే టాక్ విత్ toyota అని చెప్పి మనకి స్టిక్కర్ కూడా వెనకాల ఉంది. ఒకసారి మనం బ్యాక్ సైడ్ డిక్కీ కూడా ఒకసారి చూద్దాము. బ్యాక్ సైడ్ స్టిక్కర్ కూడా చూసుకోండి కావాలంటే. డిక్కీ ఒకసారి ఓపెన్ చేస్తానండి. డిక్కీ లోపల చూసుకుంటే మీరు ఒకసారి లోపల కూడా చూపిస్తాను. ఎందుకంటే యాక్సిడెంట్ ఏమని చెప్పి చాలా డౌట్లు వస్తాయి జనాలకు. కానీ లోపల ఏం ఎటువంటి యాక్సిడెంట్ అనేది ఉండదండి పక్కాగా. టైర్ అయితే స్టెప్నీ టైర్ అయితే అది కూడా ఒక హాఫ్ బటన్ అయితే ఉంది. లోపల అయితే క్లారిటీగా చూసుకోండి మీరు క్లీన్గా. ఎందుకంటే యాక్సిడెంట్ ఉంటే పక్కాగా నేను చెప్పేస్తానండి. ఎందుకంటే మనకు నమ్మి చాలా వరకు చాలా దూరం నుంచి వస్తారు. ఎందుకంటే నిన్న కూడా ఒక కస్టమర్ 2019 మోడల్ వీడి గ్రే కలర్ అండి. అది యాక్చువల్గా వీడియో పెట్టలేదు మనము, నిన్నే తెప్పించాము కస్టమర్ కోసం అని చెప్పి. వాళ్ళు ఇన్ కేస్ తీసుకోకపోయింటే కనుక మనం వీడియో పెట్టింటాము ఖచ్చితంగా. బట్ ఆ బండి అయితే మనకు తిరుపతిలో రాజా అని చెప్పి తిరుపతిలో మన వ్యూవర్ అండ్ మన సబ్స్క్రైబర్ ఆయన రాజా అని ఆయన అయితే కొనడం అయితే జరిగింది. అది కూడా ఆయన చెప్పేది ఒక్కటే అండి, మనం మదనపల్లిలో ఎంటర్ అయ్యేటప్పుడు చాలా ఆఫీసులు ఉంటాయన్న, కానీ నేను నిన్ను నమ్మి వచ్చినానని చెప్పినాడు. ఎందుకంటే ఆ నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేను, ఖచ్చితంగా నేను చెప్తాను, ఆ నమ్మకాన్ని నేను పోగొట్టుకోను. ఎందుకంటే మొన్న కూడా ఒక ప్రొద్దుటూరుకు ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఆయన కూడా ఒక బండి ఇచ్చినాము. ఆయన కూడా నా మీద నమ్మకంతో అన్ని డబ్బులు వేసి ఆయన బండి అయితే కొనడం అయితే జరిగింది. అందుకని నేనేమంటే పక్కాగా చెప్తానండి, బండి ఏదైనా కానీ ప్రతి విషయం మీకు పిన్ టు పిన్ పక్కాగా చెప్తాను. కీస్ విషయానికి వస్తే డబల్ కీస్ ఉన్నాయి. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ ఒకసారి చూద్దాం రండి.
రీడింగ్ విషయానికి వస్తే మీకు రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే మనం 1,14,000 అయితే తిరిగిందండి. సారీ, 1,74,000 అయితే తిరిగిందండి. 1,74,000 అయితే తిరిగింది. 1.50 లేకపోతే 1.40 వరకు అయితే ట్రాక్ ఉందండి పక్కాగా బండి అయితే. ఇంకా ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ అయితే ఇది కంపెనీ ప్లేయర్ అండి, ఒరిజినల్ ప్లేయరే వస్తుంది ఇదే అనమాట. ఇంకా లోపల సీట్ కవర్స్ కూడా Etios అండి, ఒరిజినల్ సీట్ కవర్సే ఉంటాయి బండికి అయితే కన్నా. ఇంకా రూఫింగ్ చూసుకుంటే రూఫింగ్ కూడా మీరు ఒకసారి గమనించవచ్చు, రూఫింగ్ కూడా క్లీన్గా ఉందండి. రూఫింగ్ కూడా ఏం ముట్టుకునే పని లేదు. ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేద్దామండి. బ్యానెట్ ఓపెన్ చేసుకుని మళ్ళీ మిగతా విషయాలు మాట్లాడదాం. ఎందుకంటే క్వాలిటీ గురించి మనం ఇంతసేపు ఎందుకు చెప్పుకుంటున్నామంటే ప్రతి ఒక్కరూ మనకేమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి Etios అంటానే మదనపల్లి గుర్తొచ్చేది Bharatcars అండి. ఎందుకంటే ఇంకో విషయం ఏమంటే నేను స్టార్టింగ్ వీడియోలో చెప్దాం అనుకున్నా, ఇంకో వీడియోలో కూడా చెప్తాను. మనం ఏమంటే ప్రస్తుతానికి ఆఫీస్ మార్చేసినామండి. ఎందుకంటే ఇన్ని రోజులు మారుస్తాం మారుస్తాం అని చెప్తాను కదా, ఒక వీడియో మధ్యాహ్నం అప్లోడ్ చేసిన వీడియోలో కూడా చెప్పిన ఆఫీస్ అయితే మార్చడం అయితే జరిగింది. మన ఆఫీస్ అడ్రస్ అయితే మదనపల్లి లోకల్ టౌనే అండి. లోకల్ టౌన్లో నిమ్మనపల్లి సర్కిల్ అంటాం అన్నమాట. నిమ్మనపల్లి సర్కిల్లో షార్ప్ ఒక 200 మీటర్స్ వచ్చినామంటే రైట్ సైడ్లోనే మన Bharatcars అనేది ఉంటుంది. అక్కడ ఏమంటే ఈ మధ్య మనం ఏమంటే కొత్తగా పెట్టినాము. అండ్ అక్కడ చూసుకుంటే మీకు సేల్స్ అండ్ పార్కింగ్ రెండు ఉంటాయండి. రెండు మనం మెయింటైన్ చేస్తున్నాం. పార్కింగ్ ఉంటుంది, లోకల్ మదనపల్లి వాళ్ళకి అయితే సరిపోతుంది. పార్కింగ్ ఉంటుంది, ప్లస్ సేల్స్ కూడా ఉంటాయి రెండు. ఎందుకంటే నేను చెప్పిన దాని వీడియో కూడా నేను వేస్తాను. మంచి విశాలమైన పార్కింగ్ అయితే మనకు దొరికిందండి. ఒకసారి బ్యానెట్ లోపల చూద్దాం రండి. బ్యానెట్ అంటే ఇక్కడ మనం ఇంజన్ సెక్షన్ చూసుకుంటే ఇంజన్ అయితే బాగుంది. అండ్ ఇంకో విషయం ఏమంటే మీకు ఏమంటే బండి అయితే సస్పెన్షన్ విషయానికి కానీ లోపల బీటింగ్ అండి, మెయిన్ మనకు కావాల్సింది మనకి Etios బీటింగ్ కానీ బీటింగ్ అంతా బాగుంది. ఇంకా ఈ అప్పర్ ఆర్మ్స్ చూసుకోండి, ఇక్కడ అప్పర్ ఆర్మ్స్ అయితే ఎక్కడ కానీ యాక్సిడెంట్ ఉండదు. ఈ ప్లాటినం చేసేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, ప్లాటినం చేసేటప్పుడు ఇక్కడ మనకు ఇవి మారుస్తారనమాట, ఖచ్చితంగా ఇవి మారుస్తారు. అందుకని ఇవి అయితే ఖచ్చితంగా మారుస్తారు. ఇక్కడ నుంచి మార్చుకొని మనకు ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ చూసుకుంటే సపరేట్గా ఇది ఒకటి ఇక్కడ వెల్డింగ్ చేస్తారనమాట. ఎందుకంటే సపోర్ట్, ఇది సపోర్ట్ గార్డ్ లోపల నుంచి ప్లాటినం చేసేకైతే ఇది కొద్దిగా ఇది చేంజెస్ చేస్తారనమాట. ఖచ్చితంగా యాక్సిడెంట్ అయితే కాలేదు. అందుకని అప్పర్ ఆర్మ్స్ కూడా చూపిస్తాను, బ్యానెట్ కూడా చూపిస్తాను. బ్యానెట్ కూడా చూసుకోండి, బ్యానెట్ కూడా మారలేదు, ఒరిజినల్ బ్యానెటే. ఎందుకంటే ప్లాటినం అంటానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాళ్ళకి డౌట్ వచ్చేది అదే, యాక్సిడెంట్ ఆ బండి అని చెప్పి. యాక్సిడెంట్ బండి అయితే కాదు.
సో బండి గురించి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేసుకోండి. బట్ ఏమంటే నేను చాలా సందర్భాల్లో చెప్తాను చాలా, ఎందుకంటే నాకు కూడా మధ్యాహ్నం 2 వీడియోలు అప్లోడ్ చేసిన దానికి కూడా కస్టమర్లు ఏమంటే ఫైనల్ ప్రైస్ అడుగుతా ఉంటారు. ఫైనల్ ప్రైస్ అనేది ఖచ్చితంగా చెప్తా, మీరు డైరెక్ట్ వచ్చి లైవ్లో కూర్చొని మాట్లాడుకుంటే మనకు పని జరుగుతుంది. నేను చాలా సార్లు చెప్పినాను, చాలా మంది అడుగుతానే ఉంటారు, వాళ్ళ కోసం నేను చెప్తాను. మీరు వచ్చేయండి, లైవ్కి వచ్చి కూర్చున్నారంటే ఇన్ కేస్ ఏదైనా బండి ఒక ఫైనల్ ప్రైస్ ఇది అని చెప్పినారు అనుకోండి, మనం వచ్చి కూర్చున్న తర్వాత దానికంటే కూడా మీకు 10-20 వేలు ఇంకా తగ్గుతుందండి. అందుకని దయచేసి మీరు ఆఫీస్ కాడికి రండి, విజిట్ చేయండి, మీరు బండ్లు చూడండి. ఖచ్చితంగా నేను చెప్తా ఒకటి, మీరు మంచి బండి తీసుకొని వెళ్తారని చెప్పి నాకైతే 100% నమ్మకం ఉంటుంది. ఓకే అండి, ఓకే, thank you అండి. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్, జై హింద్.